ఇవాళ ఏపీ అసెంబ్లీ షురువైందుల్లా. ఇక మొదటినాడే ఎన్ని చిత్రాలంటే అన్ని చిత్రాలు ఉన్నాయి చెప్పుకోనికి. అవునా <laughs> అవునా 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 అని అనుకుంటారు ఒక్కొక్కటి చెప్తుంటే. అవునా నిజమా అంటున్నారు కదా, అయితే చూడురు మీరే. రాష్ట్రంలో రాక్షస పాలన అయితున్నది. నలభై ఐదు దినాలకే గిట్లుంటే ఇంకా ఐదేండ్లల్లా ఎన్ని అరాచకాలుంటాయో అని ధర్నాలు నిరసనలు చేస్తామని చెప్పిండు కదా మొన్ననే జగనన్న. ఇగియాల సేవ్ డెమోక్రసీ, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని నిరసన చేసుకుంటే అసెంబ్లీకి వచ్చిర్రు. మెడల నల్ల కండువలేసుకొని చేతుల ప్లక్కార్డులు పట్టుకొని అసెంబ్లీ ముంగట పోలీసోళ్ళతోటి లొల్లి కూడా పెట్టుకున్నాడు జగనన్న.
ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో. ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
అబ్బా, గప్పట్ల పోలీస్ స్టోరీ సినిమాల సాయి కుమార్ సార్ చెప్పిన దానికంటే గొప్పగా చెప్పిండు కదా జగనన్న. పోలీస్ అంటే ఎవ్వలో సర్కార్కు వ్యతిరేకంగా ప్లకార్డులు పట్టుకొని నిరసన చేస్తుంటే ఆపినందుకు పోలీసోళ్ళ మీద గట్టిగానే గరమైండు జగనన్న. మా చేతులకెంచి పేపర్లు గుంజుకొని చింపేస్తారా అని పేరు పెట్టి మరీ వార్నింగ్ ఇచ్చిండు ఓ పోలీస్ ఆఫీసర్కు. ఇక లోపట అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం అయితుంటే కూడా లొల్లి లొల్లి చేసిండ్రు పంకపాటి ఎమ్మెల్యేలు.
The per capita income too fell from one crore six lakhs one seventy-six for the combined state to rupees ninety-three thousand one twenty-one for A P.
ఇక అచ్చినం నిరసన చేసినాం వాకౌట్ చేసినాం అన్నట్టు అచ్చిర్రు పోయిర్రు పంకపాటోళ్ళు. ఇక అసెంబ్లీ కూడా రేపటికి వాయిదా పడ్డది. అయితే గివన్నీ ఓ ఎత్తైతే అసెంబ్లీలో ఒగలకొగలు షేక్ హ్యాండ్ ఇచ్చుకొని చెవులు కొరుక్కున్నారు ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు సారు, పులివెందుల ఎమ్మెల్యే జగనన్న. పంకపాటి రెబల్ ఎంపీగున్న ట్రిపుల్ ఆర్ సారు మొన్నటి ఎలక్షన్ల ముంగట సైకిల్ పార్టీల చేరికయిండు. మరి ఏం మాట్లాడుకున్నారో అని మస్తు మంది పరేషాన్ అయిండ్రు. అయితే దినాం అసెంబ్లీకి రావాలని జగనన్న తోట అన్నడట ట్రిపుల్ ఆర్ సారు. ఖచ్చితంగా అత్తా అని సమాధానం ఇచ్చిండట జగనన్న. ఇక చూడాలే మరి జగనన్న అసెంబ్లీకి వచ్చినాక ఎంత జోరు మీద ఉంటదో సభ.